బాగుందండి. కొద్దిగా కొంచెము పల్లీలు అయితేనేంటి, కందిపప్పు అయితేనేంటి కొద్దిగా ఇర్రెగ్యులర్గా ఉన్నాయి. కొంచెం అవన్నీ వాళ్ళు గట్టిగా చర్యలు తీసుకోమని చెప్తాం. ఎగ్గు కూడా కొద్దిగా సైజ్ తక్కువ ఉంది. ఒక కస్తూర్బాకే పదహారు వందల రూపాయలు ఇస్తుందండి ప్రభుత్వం, మిగతా ఏ హాస్టల్కి ఇవ్వరు. ఒక్క కస్తూర్బాకే బాగా మెయింటైన్ చేయొచ్చు ఇక్కడ, బాగా సంతోషంగా చేయొచ్చు. పదహారు వందలతో పదహారు వందలతో నో ప్రాబ్లం, సంతోషంగా చేయొచ్చు. అదే ఇక్కడ నుండి వాళ్ళకు డైరెక్షన్స్ ఇచ్చాం, మంచిగా జరుగుతుంది అని చెప్పి ఆశిస్తా ఉన్నాం. వాళ్ళు ఇవన్నీ అంటా ఉన్నారు చాలా మందికి. అంటే ఇప్పుడు ఒక అవగాహన వచ్చింది ఫుడ్ కమిషన్ అంటే ఏంది అనేది. నేను అది కూడా ఒక క్లారిటీ ఇస్తున్నా మీ ముఖంగా. దాంట్లో అవి అవన్నీ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు వాళ్ళు చూసేటివి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న ఉచిత ఆహారం మీద మాత్రం ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుందండి. దీంట్లో కేంద్రము పార్టిఫిషన్ ఉంటుంది, హాస్టల్స్ ఏంది, ఎండిఎంలు ఏంది, అంగన్వాడీలు ఏంది, ప్లస్ మన రేషన్ బియ్యంలో అయితేనేంటి, వీటన్నిటిలో కూడా ఇవి కేంద్రము ఈ కమిషన్ ఒకటి ఏర్పాటు చేయండి అని చెప్తే రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఈ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది అన్ని స్టేట్లలో, మొత్తం హోల్ ఓవర్ ఇండియాలో. దాంట్లో మన నేను రెండవ చైర్మన్గా రెండు వేల ఇరవై రెండులో నన్ను నియమించారు. నేను రెండు వేల ఇరవై ఏడు వరకు కొనసాగుతాను. దీంట్లో మేము ముఖ్యంగా మేము చూసేది స్కూల్స్లో, హాస్టల్స్లో ఎక్కువగా ఎక్స్పైర్ డేట్ లేకుండా జాగ్రత్త వహించడం, క్వాలిటీ అండ్ క్వాంటిటీ, ఏమేమి క్వాంటిటీ ఇస్తా ఉన్నారు, మెనూ ఫాలో అవుతున్నారా లేదా, ఎక్కడైనా పొరపాటు జరుగుతూ ఉన్నాయా ఏంటి అనేది. తర్వాత రేషన్ రేషన్ బియ్యానికి వస్తే ఆ డబ్బా పెట్టి పోయడము, ఆ డబ్బా పెట్టి పోయడంలో కూడా వాళ్ళు చాలా టెక్నిక్గా తీగలది లేకుండా వేయింగ్ మిషన్ పెడతారు. వేయింగ్ మిషన్ పెట్టి డబ్బాల బియ్యం పోసుకొని డబ్బా పెడతారు. మేము చాలామంది మీ అందరి సమక్షంలో నేను చెప్పడం ఏంటంటే, మీ బ్యాగులలో రైస్ పోపించుకొని బ్యాగులు పెట్టండి దాని మీద, అప్పుడు మీకు న్యాయం జరుగుతుంది.